హలో అండి, అందరికీ నమస్కారం. నేను Padma, welcome to Paddu Chandollu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటిది కాదు, మొన్న వ్లాగ్ అనమాట. చూడండి, టైం వచ్చేసి 8:30 అవుతుంది మార్నింగ్. పిల్లలు మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లు అంతా చూడండి ఎలా ఉందో. మార్నింగ్ అయితే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఉంటుంది ఇల్లు. ఇంకా చూడండి, ఆ రోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, అంతకు ముందు రోజు కూడా కొంచెం తొందరనే వచ్చాను ఇంటికి. ఇదిగోండి, ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను ఇప్పుడైతే. ఫస్ట్ అయితే నేను గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. ఫస్ట్ సింక్లో ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూసారు కదా, చాలా గిన్నెలు అనమాట. మార్నింగ్ అయితే ఇంకా ఏం కర్రీ అంటే గోంగూర పప్పు అయితే చేశాను. చాలా రోజులు అవుతుందో చేయక. కొంచెమే గోంగూర ఉండే, ఆ గోంగూరలోకి కొంచెం పప్పు వేసేసి ఇంకా గోంగూర పప్పు అయితే చేశాను. కొంచెం తొందరగా అవుతుంది కూడా, ఎందుకంటే హెల్త్ నిన్నటి నుండి, అంటే ఈ బ్లాగ్ వచ్చేసి 23 రోజు అనమాట. అందుకని ఆ రోజు ఇంకా కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. అయినా కూడా ఇంకా నేనైతే ఇంట్లో పని అయితే చేసుకున్నాను, షాప్కి వెళ్దామని చెప్పేసి. మొన్నట్లాగానే మళ్ళీ నాకైతే హెల్త్ అయితే రిపీట్ అయిపోయింది అనమాట. అంటే హెల్త్ సమస్య అయితే. అయితే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఏంటంటే నేనైతే చాలా మంది కామెంట్స్ అయితే చేశారు కదా, మంచి మంచిగా పాజిటివ్గా, నాకైతే చాలా thanks అండి. కానీ మీరు పెట్టిన కామెంట్స్కి నేనైతే రిప్లై ఇవ్వలేకపోయాను. ఈ రోజు అయితే రిప్లై ఇస్తానండి. మా వారు ఏంటంటే ఫోన్ అసలు నా దగ్గర ఫోన్ అసలు ముట్టనివ్వట్లేదు అనమాట ఎక్కువగా. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇలా వాయిస్ వీడియో పెట్టుకోవడం జరుగుతుంది. ఓన్లీ వీడియో పెట్టుకో అంతేగాని ఇంకా ఫోన్ ఎక్కువ చూడకు, ఫోన్ మాట్లాడకు అని చెప్పేసి తిడుతున్నారనమాట. ఎందుకంటే కొంచెం దీనివల్ల కూడా రిస్క్ అయితే అవుతుందన్నమాట. ఫోన్ వల్ల కూడా మనం చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నాము. అలానే ఈ ఫోన్ వల్ల కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అనమాట హెల్త్కి. ఒకటి మిషన్ ప్రాబ్లం అయితే, ఒకటి ఫోన్ ప్రాబ్లం, ఇలా రకరకాలుగా అయితే మనం సఫర్ అవుతున్నాము టైలరింగ్ చేసే వాళ్ళము. యూట్యూబ్ వీడియో చేసుకోవడం కూడా, యూట్యూబ్లో 2-3 ఛానల్స్ వీడియోస్ పెట్టుకోవడం కూడా ఇబ్బంది అండి. ఎందుకంటే వీడియోస్ పెట్టాలి అంటే ఫోన్ చూడాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ ఇదంతా ఫోన్తో పనే కాబట్టి మనము టైలరింగ్ చేస్తే ఎంత కష్టపడాలో యూట్యూబ్లో వీడియోస్ చేయడం కోసం కూడా అంతే కష్టపడాలన్నమాట. ఏదైనా రిస్కే అండి, ఏది కానీ ఊరికి డబ్బులు రావండి, కష్టపడితేనే వస్తాయన్నమాట.
ఇప్పుడైతే టైం 10 అవుతుంది. ఇంట్లో పని అయ్యేసరికి టైం అయిందండి. అసలు నీరసంగానే ఉంది ఈరోజు కూడా, తల తిరుగుతుంది. మరి ఎంతవరకు కుట్టగలుగుతానో ఏమో తెలియదు. షాప్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్నాను, చూపిస్తాను చూడండి. సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి అంత నీట్గా కడిగేసుకున్నాను. మళ్ళీ ఎలా ఉంటుందో ఏమో తెలియదు, మధ్యాహ్నం వరకు అంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇదిగోండి, అంట్లన్నీ కడిగేసాను ఇక్కడ.
టేబుల్ కూడా క్లీన్ చేసుకున్నాను. కానీ ఇంకా ఇవైతే ఇప్పుడు నేను తీసుకెళ్ళే కవర్స్ షాప్కి. అండ్ బట్టలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో, అవన్నీ ఇప్పుడు పైనకి వెళ్ళి ఆరేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే 2 డేస్ బట్టలు కింద వేస్తే తొందరగా ఆరితే లేదు, పైన అయితే తొందరగా ఒక 2-3 అవర్స్లో ఆరిపోతాయి. మధ్యాహ్నం ఇంకా అంటే ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత తీసుకొస్తారు. నేనైతే ఇప్పుడు వెళ్ళి ఆరేస్తాను. టైం 10 అయిపోయింది, కానీ కొంచెం ఇక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదిగోండి బయట అయితే కడిగి ముగ్గు వేసుకున్నాను. ఈరోజు అయితే ఇలా ముగ్గు వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇదిగోండి ఇప్పుడైతే పైనకి వెళ్ళాలి, 3 ఫ్లోర్లు ఎక్కాలి. 3 ఫ్లోర్లు ఎక్కి బట్టలు అయితే ఆరేయాలి. టైం అయితే 10 అయిపోయింది. తొందరగా వెళ్ళి ఆరేసి వచ్చేసి ఇంక వెళ్ళిపోవడం అనమాట షాప్కి.
అండ్ హెల్త్ కొంచెం బాగాలేదు కదా, దోశ కానీ ఇట్లా ఇడ్లీ కానీ ఏదైనా టిఫిన్ ఉంటేనే బాగుంటుంది అనమాట. అన్నం అస్సలు తినాలనిపించట్లేదు. అందుకనే ఈరోజు మళ్ళీ దోశల కోసం అయితే ఇదిగోండి పప్పు అండ్ రైసు, తర్వాత కొన్ని మెంతులు నానబెట్టాను. పప్పు అయితే వేయలేదండి, ఎందుకంటే అంటే పచ్చిన పప్పు వేస్తాం కదా, పచ్చిన పప్పు వేస్తే నేను కొంచెం గుండెల మంటలాగా ఉంది, అందుకే వేయలేదు. ఇదిగోండి షాప్కి వచ్చిన తర్వాత బ్లౌజ్ అయితే కుడుతున్నాను. ఈ ఒక్క బ్లౌజ్ కుట్టడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలుసండి. నిజంగా చాలా అంటే చాలా సఫర్ అయ్యాను నేను, మామూలుగా కాదు. ఒక్క బ్లౌజ్ కుట్టడానికి నేను 1 అవర్ బిఫోరే కుట్టే నేను ఆ రోజు 2 అవర్స్ పట్టిందనమాట ఒక్క బ్లౌజ్ కుట్టడానికి. నిజంగా నేను ఎంత హెల్త్ సమస్యలో ఉన్నానో నాకు ఆ రోజు కానీ అర్థం కాలేదనమాట. ఎప్పటికప్పుడు అంటే కుడతా ఉంటే కొంచెం అలా తల తిప్పినట్టు, తల తిరిగినట్టు అలా అవుతుంది. అలా అనిపించినప్పుడల్లా ఇలా కొంచెంసేపు వెయిట్ చేయడం, తర్వాత మళ్ళీ బ్లౌజ్ కుట్టడం, ఇలా 2 అవర్స్ పట్టింది ఒక్క బ్లౌజ్ కుట్టడం కోసము. అంత రిస్క్ అవసరమా, రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే పడుకుంటే ఇంకా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయండి. తర్వాత పడుకుంటే కూడా నాకు తిప్పినట్టు అవుతుంది. ఇంకా సరే చూద్దాం తగ్గిద్దేమో తగ్గిద్దేమో అని చెప్పేసి అలా నేను ఆ రోజు 1 o'clock వరకు కూడా ఉన్నాను షాప్లోనే. అంటే నేను వెళ్ళి 10:30 అయిపోయింది కదా, తర్వాత వెళ్ళిన తర్వాత 1 o'clock అయిపోయింది. ఒక్క బ్లౌజ్ కుట్టానండి నేను, ఈ బ్లౌజ్ ఒక్కటి. నిజంగా ఆ రోజు తలుచుకుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రావద్దు. ఎంత కష్టపడాలని మనకి మనసులో ఉన్నా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మనం చేయలేని పరిస్థితి వస్తుంది అనమాట. నేను అదే ఫీల్ అవుతున్నాను. నాకు ఏదో చేయాలి, ఎన్నో చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని చాలా ఆశలు ఉన్నాయన్నమాట. కానీ ఆ ఆశలకి తగ్గట్టు హెల్త్ అయితే సహకరించట్లేదు.
దీనికి ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే. ఇదిగోండి ఒక్క బ్లౌజ్ కుట్టడానికి నేను నానా ఏమంటారు నానా కష్టాలు అయితే పడుతున్నాను అనమాట. అంటే కొంచెం రిలీఫ్ అవుతుందేమో అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను, అస్సలు అవ్వట్లేదు. కానీ ఏదో విధంగా అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. అసలు దీనికి కారణం ఇంకొకటి ఏంటంటే, నిన్న నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా డాక్టర్ అడిగారు అనమాట, నిద్ర సరిగా పడుతుందా, నిద్ర సరిగా పోతున్నారా లేకపోతే అది ఇదని. నిజం చెప్పాలంటే నిద్ర కూడా కరువైందండి, నిద్ర కూడా సరిగా పోవట్లేదు. ఎప్పుడు అంటే దాదాపు చాలా రోజులు అవుతుంది. అందులో నిద్ర మొత్తం డైలీ ఒక 3-4 డేస్ మనము కరెక్ట్గా నిద్ర లేదనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ ఇలా రిపీట్ అవుతుంది అనమాట. నిద్ర కూడా ఒక మెయిన్ ఇంపార్టెంట్ కారణము. దానివల్ల కూడా ఇంకేం చేయాలో అర్థం కాక అప్పటికే టైము 1:30 ఏమో అయిపోయిందండి. నా వల్ల కాలేదు. ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే కట్ చేద్దాము అనుకున్నాను, కానీ కట్ చేసి కుడదాం అనుకున్నాను, కానీ నా వల్ల కాలేదు. ఇవన్నీ ఎక్కడెక్కడ పడేసేసాను, ఇక పడేసేసి ఇంటికి వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యానండి. ఇదిగోండి ఇది ఒకటైతే మొన్న తీసుకెళ్దామని చెప్పేసి పట్టుకున్నాను. మీకు ఆ రోజు లైవ్ చేశాను కదా, అదే రోజు అనమాట ఈ బ్లాగ్. ఇప్పుడే ఒక కస్టమర్ అయితే ఇంకొకసారి బ్లౌజ్ అయితే తీసుకొచ్చారు. మీకు లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదా, అంటే కూరగాయల బేరం అన్నట్టయితే ఆడుతుంది అని చెప్పేసి రేటు దగ్గర. మళ్ళీ బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలా, ఇదే అనమాట సారీ తీసుకొచ్చారు. అలా ఉంటుంది. బ్యాక్ కూడా మళ్ళీ పైపింగ్ వేయాలంట చూడండి, తక్కువ డబ్బులు ఇస్తారు, పైపింగ్ వేయాలంట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చూడండి, నేను 1:30 2 o'clock వరకు ఇంటికి వచ్చేసాను. నా వల్ల కాలేదు. ఇంటికి వచ్చిన తర్వాత అంటే నా వల్ల కాలేదు ఒకటి, మా వారు ఫోన్ చేసి ఒకటి తిట్టేశారనమాట, అసలు షాప్కి వెళ్ళొద్దని అని చెప్పాను కదా 2-3 డేస్, మళ్ళీ ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి. ఇంకా ఏదో అనుకొని వెళ్ళాను, కానీ నా వల్ల కూడా కాలేదు. ఇంకా వచ్చేసి మజ్జిగ తాగుతున్నాను. మజ్జిగ కొంచెం మంచిదని చెప్పేసి మజ్జిగ అయితే తాగుతున్నాను. అన్నం అయితే ఏం తినాలనిపించట్లేదు. హెల్త్ బాగాలేకపోతే ఎవరైనా ఉండి మనకు అన్నీ చేసి పెడితే బాగుండు అనిపిస్తుంది. కానీ ఇంకా మనది మనమే చేసుకోవాలి, తర్వాత పిల్లల్ని కూడా మనమే చూసుకోవాలి, అలాంటి సిచ్యువేషన్ వస్తుంది అనమాట. ఇంకా నేనైతే పడుకొని ఒక 2 అవర్స్ దాకా లేవలేదు. ఇంకా మా వారు తిట్టారని నేను షాప్ కూడా మళ్ళీ వెళ్ళలేదు. ఇంకా అప్పటికి టైం 4 ఏమో అవుతుంది, పిల్లలు వచ్చే టైం అవుతుందని చెప్పేసి నేను పిల్లలు వచ్చేంత వరకు ఏమైనా చేద్దాం, పాపం ఇంటికాడ నాకు ఖాళీగా ఉండాలనిపిస్తలేదండి. నిజంగా ఉంటే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది, టైం వేస్ట్ ఎందుకు అనిపిస్తుంది అనమాట. పడుకొని నా టైం వేస్ట్ ఎందుకు చేయాలి అని చెప్పేసి ఒక 2-3 అవర్స్ అయితే పడుకొని 4 గంటలకు అట్లా లేచాను. 2 అవర్స్ పడుకున్నాను. లేచి ఇంకా నాకు కూడా ఏదైనా తీయగా తినాలనిపిస్తుంది, ఏ అన్నం తినాలనిపిస్తుంది కదా, అందుకని ఇంకా ఇలా కేక్ అయితే చేస్తున్నాను. కేక్ అనేది నేను ఇంటికాడ ఉన్నప్పుడైతే అప్పుడప్పుడు చేసేదాన్ని అండి పిల్లలకి, కానీ షాప్ స్టార్ట్ చేశాక ఏది చేయట్లేదు. ఇంకా అందుకనే కేక్ అయితే తయారు చేస్తున్నాను. ఇది చూడండి, వెనీలా ఎసెన్స్ ఎప్పుడు 6 months 7 months దాకా అవుతుంది. ఇంకా అదైతే డేట్ అయిపోయిందండి, అది తీసి పక్కన పెట్టేశాను. ఈ మధ్యలో అసలు చేయట్లేదు కదా, అన్నీ ఉంటాయి ఇంట్లో, కానీ అవి చేయడానికి టైం లేక ఎక్స్పైరీ డేట్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా తీసి పడేసాను. దీంట్లో విలాచి వేసాను కొంచెం స్మెల్ కోసం. ఇలా రెడీ అయిన తర్వాత ఇదిగోండి కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. నేనైతే మీకు ఏం ప్రాసెస్ ఏం చెప్పలేదు కేక్ కోసం అయితే. ఈ తర్వాత ఇంకా ఒక గిన్నెకైతే డస్టింగ్ అనేది చేసేసి దాంట్లో అయితే ఈ ఎగ్స్ కూడా వేసాను. ఒకటే ఎగ్ వేసాను, మరీ నీసు వాసన వస్తుంది. ఎందుకంటే మనకి ఏమంటారు వెనీలా ఎసెన్స్ కానీ ఇంకేదైనా ఎసెన్స్ ఉంటే స్మెల్ అనేది ఎక్కువ ఉండదు. కానీ ఎగ్ వేసినప్పుడు అందుకే ఒకటే ఎగ్ వేసినాను, ఎందుకంటే వెనీలా ఎసెన్స్ అయిపోయింది కదా డేట్ అని. ఇలా ఇప్పుడైతే దీంట్లో వేసేసి ఒక 2 సార్లు ట్యాప్ చేసేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. కుక్కర్ బాగా పనిచేస్తుంది కానీ దాన్ని కరెక్ట్గా సరిపోయే మూత అయితే పెట్టలేకపోయాను. అందుకే అది ఆవిరి అనేది బయటికి వెళ్ళిపోయి కుక్ అవ్వడానికి చాలా టైం పట్టిందండి. పాపం పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత అయిద్దా మమ్మీ అయిద్దా మమ్మీ అని చెప్పేసి అడిగారు, అస్సలు కాలేదు. ఇలా ఫ్రీ హీట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా టైం పట్టిద్దిలే, మీరు ట్యూషన్కి వెళ్ళండి, ట్యూషన్కి వెళ్ళి వచ్చేసరికి నేను చేసి పెడతానులే అని చెప్పేసి అన్నాను. లేదంటే పాపం పిల్లలు, నేనైతే స్కూల్ నుండి వచ్చేసరికి రెడీ అవుతుంది వాళ్ళు తినేస్తారు అనుకున్నాను, కానీ అలా అయిపోయిందనమాట టైము. హెల్త్ బాగలేదు కదా ఇవన్నీ ఎందుకు చేయడం అని చెప్పేసి మా వారైతే ఒకటే తిట్టడం, కానీ నేను ఖాళీగా ఉండలేకపోయాను. ఇదిగోండి కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రివర్స్లో తీసాను, బాగా వచ్చింది, చాలా స్పాంజీగా చాలా బాగా వచ్చింది. ఇది క్రీమ్ లేకుండా తినొచ్చు అనమాట, స్వీట్గా ఉంది, బాగుంటుంది. ఇంకా మా వారు వచ్చారు. వచ్చేటప్పుడు నాకైతే ఇదిగోండి ఏం తినకుండా ఉంటుంది అని చెప్పేసి నాకు ఇష్టమైన పానీపూరి తీసుకొచ్చారు. తర్వాత ఇంకా దానిమ్మకాయలు తీసుకొచ్చారు. దానిమ్మకాయలు అయితే నాకు అసలు తినడం ఇష్టం ఉండదు, కానీ మా వారైతే తెస్తూనే ఉంటారు. ఇదిగోండి కొంచెం హెల్త్ బాగాలేకపోతే ఇంకెక్కువ తెస్తూ ఉంటారు అనమాట. మళ్ళీ తెచ్చారు, ఒలిచి పెడతారు కూడా, ఒలిచి గిన్నెల గింజలు వేసిస్తారు. అయినా నాకు తినడానికి ఇష్టం ఉండదు ఎందుకో. ఇంక ఇవైతే తీసుకొచ్చారు. తర్వాత పానీపూరి నాకు ఇష్టం అని చెప్పేసి తీసుకొచ్చారు. నేను పెడతాను కూర్చో అని చెప్పేసి అంటున్నారు. మా వారే తినిపిస్తారనమాట. పానీపూరి తెస్తే మాత్రం నేను అస్సలు తినను, పిల్లలకి కానీ నాకు కానీ మా వారే తినిపిస్తారు. ఎందుకంటే అంత పైన పోసుకుంటామని చెప్పేసి తనే పెడతారనమాట. ఇంకా ఈ దానిమ్మకాయల్లో ఇప్పుడు నేను ఒకటి కట్ చేసి ఇస్తాను తీయి రెండు అని చెప్పేసి అంటున్నారు. అని చెప్పేసి తీస్తున్నాను, లేకపోతే తిట్టుతారు ఇంకా, అందుకని తీస్తున్నాను. పిల్లలైతే వచ్చేస్తారు ఇక. ఎందుకంటే గిన్నెలో అయితే ఇలా తీసి పెట్టారనమాట. ఇంకా తినకపోతే హెల్త్ బాగాలేనప్పుడు తిడతారనమాట. ఎందుకంటే ఏదైనా తినాలి, తింటేనే కదా హెల్త్ బాగా అవుతుంది, అందులో బ్లడ్ రావాలి, బ్లడ్ లేకపోతే కూడా అలా అవుతుంది అని చెప్పేసి ప్రతిదానికి ఇంకా సీరియస్ అయిపోతారనమాట. అలాంటి టైంలో నేను ఏం మాట్లాడను. ఇంకా పానీపూరి తిన్నాను, పిల్లలకు ఉంచాను అనమాట, వాళ్ళు కూడా తింటారని చెప్పేసి. మా వారు కూడా ఒక 2-3 తిన్నారు, నేను తిన్నాను. పిల్లలు ట్యూషన్ నుండి వచ్చేలోపు అయితే ఇదిగోండి నేనైతే దోశలు వేసుకుంటున్నాను. అండ్ పిల్లలు అయితే వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు పానీపూరి అయితే తినేశారు. పానీపూరి తిన్న తర్వాత కేక్ అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడు 4:30 5కి అలా తీసాను కదా, వాళ్ళు ఇప్పుడు వచ్చింది 8కి, చల్లగా అయిపోయింది. ఇదిగోండి కట్ చేసుకొని పీసెస్ తింటున్నారు. స్పాంజిగా ఎలా వచ్చిందో చూడండి. ఇంతకుముందు అయితే రకరకాలుగా ట్రై చేసేదాన్నండి, ఇప్పుడు షాప్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఏది చేయట్లేదు. హెల్త్ అయితే అస్సలు సహకరించట్లేదండి ఇప్పటికీ కూడా. ఇది 2 డేస్ బ్యాక్ వ్లాగ్. ఇప్పుడు కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడుతూ పెడుతున్నాను. ఎందుకంటే డైలీ ఒక వీడియోని పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు నా ఫ్యామిలీకి ఈ వీడియోస్ చేసుకోవడం ఎంతో ఇంపార్టెంట్. అందుకనే ఇంత హెల్త్ బాగాలేకపోయినా వీడియోస్ పెట్టడానికి కారణం ఇదే. కొంతమంది అనుకోవచ్చు హెల్త్ బాగాలేనప్పుడు వీడియోస్ పెట్టకుండా ఉండొచ్చు కదా, ఎందుకు పెడుతున్నారు అని చెప్పేసి. ఎవరి ప్రాబ్లం వాళ్ళకే తెలుస్తుందండి. ఈ వీడియోస్ వల్ల ఎంతో కొంత మాకు యూజ్ అవుతుంది అని పెట్టుకుంటున్నానండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. నేను ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను కదా, ఏదైనా కూడా కష్టపడాలి, కష్టపడదామని నేను డిసైడ్ అయ్యాను కదా. అండ్ మీ సపోర్ట్ ఉంటే ఇంకొంచెం నేను మా family కి కొంచెం సపోర్ట్గా నిలవగలుగుతాను. ఓకే అండి, ఇప్పుడైతే నేను దోశ తినేస్తున్నాను. రైస్ అయితే అస్సలు తినాలనిపించట్లేదు, తినట్లేదు. ఇది కొంచెం మాడిపోయిందని మా పిల్లలు తినకుండా నాకు ఇచ్చారనమాట. ఇంకా ఇదే అనమాట మార్నింగ్ నుండి కూడా నా రొటీన్ నైట్ వరకు కూడా. అండ్ నిన్నటి వ్లాగ్ కూడా ఉందండి. నిన్నటి వ్లాగ్ నేను ఈరోజు కానీ రేపు అన్న పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.